హలో అండి, నేను Aruna Nandagiri. ఇక ఈరోజు మార్నింగ్ నుండి పక్షులను చూసుడైతే వీలు కాలే. మాత్రము అసలు డోర్ తీసిన సౌండ్కి ఇక లోపలైతే బ్రేక్ఫాస్ట్ చేస్తున్నా, చూద్దాం రండి. ఉప్మా చూడండి ఎంత చక్కగా ఉడికిపోయిందో. ఇక బ్రేక్ఫాస్ట్ చేసి మళ్ళీ వర్క్ చేద్దాము. నేను కూడా చేయాలి, మనం వాళ్ళు చేస్తుంటారు అనుకుంటాడు కాదు, వాళ్ళు చేస్తే మళ్ళీ మనం కొన్ని రెడీగా పెడితే ఇది క్లీన్ చేస్తాడు, అట్లా ఉంటుంది. ఇక ఈరోజంతా మరి పని చేయించాలనుకుంటున్నా. ఎంత బాగుంది చూడండి, బఠానీలు చక్కగా ఉడికినాయి. టీ కూడా పెట్టిన. హలో అండి, నేను Aruna Nandagiri. ఇక వంట చేస్తున్నా, కానీ ఏం షూట్ చేయలే, నేను కాశీఖండం వింటున్నా, ఇక అందుకని మరి షూట్ చేస్తలే. ఆల్రెడీ టమాటా సోయా అటు కర్రీ అవుతుంది. ఇక్కడైతే బీట్రూట్ కొంచెం ఫ్రై చేద్దాం అనుకుంటున్నా. ఇక చూడండి, ఆల్రెడీ బీట్రూట్ జ్యూస్ చేసిన ఇప్పుడు తాగిన. ఇక నేను మొన్న ఒకసారి పెట్టినా కదా అని మళ్ళీ ఇవాళ ఏం షూట్ చేయలే. నేను బీట్రూట్ జ్యూస్ తాగిన, బెల్లం బీట్రూట్ రెండు మిక్స్ చేసి చేసుకోవడమే. ఇక ఇది బఠానీ ఆల్రెడీ పైకి లేస్తున్నాయి కాబట్టి ఇక ఫ్రై అయినాయి. ఈ బీట్రూట్ కట్ చేసిన పైన పీల్ చేసింది అంతా చెట్లకి వేయడానికి వెళ్ళిన బయటకు. ఇక వచ్చేసరికి ఇవి బఠానీ గిట్ట ఫ్రై అయినాయి. కొంచెం ఉప్పు తక్కువనే వేయాలి, ఇంట్లో కొంచెం పులుపులాగా అనిపిస్తుంది, అందుకని పచ్చిమిర్చి కూడా ఉన్నాయి కాబట్టి మనం పచ్చిమిర్చి ఉన్నాయి కాబట్టి కారం కూడా చూసేసిన. తర్వాత ఎండుమిర్చి కూడా ఉంది ఇంట్లో, అందుకని ఇట్లా వేసిన. ఇదేం లేదు, ఓన్లీ సిమ్ మీద మగ్గియడమే. మనకు బఠానీ ఫ్రై అయినాయి, బీట్రూట్ కూడా కొంచెం ఫ్రై అయితే అయిపోతుంది. పొడి పొడిగా రావాలంటే మూత పెట్టకుండా కొంచెంసేపు ఇట్లనే ఉంచితే పొడి పొడిగా మారుతుంది. ఆల్రెడీ కర్రీ వేరే ఉంది మనకు. ఎంత బాగుంది చూడండి కలర్ఫుల్గా. ఒక టమాటా వేసి సోయా చంక్స్ వేసి చేస్తున్నా, ఇంతే సింపుల్. టమాటా మగ్గిపోతే సరిపోతుంది. ఈ కర్రీ చేసిన. స్టవ్ బంద్ చేస్తున్నా, ఆల్రెడీ టమాటా మగ్గిపోయింది కాబట్టి స్టవ్ బంద్ చేసుకో. రెండు కర్రీస్ కూడా పొడి పొడి ఉన్నాయి కాబట్టి సల్లా చేస్తా, ఇట్లా సల్లా ఉంది కాబట్టి ఈరోజు అయితే ఇట్లా చేయాలనుకున్నా చేసిన. ఇక ఇప్పుడు ఇది కాగానే లంచ్ చేసేద్దాం. సిమ్ మీదనే ఉడికియాలి బీట్రూట్. ఇదైతే ఎంత సూపర్ అంటే అంత సూపర్ టేస్ట్ ఉంది. ఎప్పుడన్నా వీలైనప్పుడు ట్రై చేసి చూడండి.
మనకు నాలుగైదు కూరలుండి ఏది రుచి లేకుండా కొన్ని మనం బయట తిన్నప్పుడు అట్లా అనిపిస్తుంది. కానీ ఇది మొత్తం ఒక్క కర్రీతోటి లంచ్ చేసేయచ్చు, అంత బాగుంది. ఇంకా టమాటా సోయా చంక్స్ కూడా అది జనరల్గా మంచిగా ఉంటుంది. రెండు కూడా సూపర్ ఉన్నాయి. ఇక ఈరోజు మరి సల్లా ఒకటి చేస్తా, చేసి ఫ్రిడ్జ్లో పెడతా. ఇక ఆల్రెడీ ఇప్పటిదాకా ఇల్లు క్లీనింగ్ అయింది. ఇప్పుడు సాయంత్రం అయితే నాలుగు నాలుగున్నర అవుతున్నట్టుంది. మళ్ళీ ఈవినింగ్ రొటీన్ స్టార్ట్ అయింది. ఇక మా వారు బీట్రూట్ జ్యూస్ పగలు తాగలేదు, ఇప్పుడు తాగుతా అంటే పోస్తున్నా. అయితే అక్కడ మన చిమ్నీ లైట్ వేస్తే వెలుతురు వస్తుండే. ఇంకా మన పనులంటే మనకు లైట్లతోటి ఆలోచనే ఉండదు, పనులు నడుస్తూనే ఉంటాయి అట్లా. హలో అండి, నేను Aruna Nandagiri. ఇక సాయంత్రం ఐదైంది. పాలు వేడి చేస్తున్నా టీ పెట్టడానికి. ఇక్కడైతే పని లేకుంటే ఏదో ఒకటి పని అన్నట్టుగా ఇక చూడండి, ఇవి జొన్న మరమరాలు ఇవి ఇట్లా ఉన్నాయి. ఇది బెల్లం, మన దగ్గర కొంచెం బెల్లం ఉంది, ఆ బెల్లంని ఇట్లా పెట్టిన దీంట్లో కొన్ని వాటర్ యాడ్ చేసి ఇప్పుడు బెల్లంతో బాల్స్ చేసి చూపిస్తాను మీకు. దీనికి కావాల్సిన పదార్థాలు ఏం లేదు, బెల్లము, కొన్ని వాటరు. వాటర్ ఎన్నంటే ఎన్ని, ఇది బెల్లం కరగడానికి ఎక్కువ అవసరం లేదు వాటరు, అంతే. ఎన్ని వాటర్ వేసుకొని ఇది కరగనిద్దాం. ఇది కరిగిన తర్వాత ఈ ప్యాలాలను లేసి మనకి ఎన్ని ప్యాలాలు అవసరం ఉంటే అన్ని వేసి బాల్స్ చేసుకోవడమే. మరమరాల లడ్డు అంటారు. ఇంకా దీన్ని బోల్ ప్యాలాల ముద్దలు అంటారు కదా, అవును, బోల్ ప్యాలాల ముద్దలు అని అంటారు తెలంగాణలో అయితే. ఇవి ప్రత్యేకించి ముస్లిమ్స్ది పీరీల పండుగ అని వస్తుంది, ఆ టైంలోనైతే బాగా అమ్ముతారు. కానీ ఇప్పుడు జనరల్గా వేములవాడల అట్లా కొన్ని ప్లేస్లలో జ రెగ్యులర్గా కనిపిస్తూ ఉంటాయి మనకు. రైసీ కాకుండా జొన్నవి కాబట్టి ఇవి కొంచెం మందంగా ఉన్నాయి. రైస్ అయితే మరీ పలసగా ఉంటాయి. ఇక పెద్ద ఎత్తున చేసేది ఉంటే మనం బెల్లాన్ని కరిగించి వడగట్టి మళ్ళీ చేయాలి. ఇప్పుడు నేను ఈ బెల్లం అయిపోవాలి అనే ఉద్దేశంతో ఇది మొదలుపెట్టిన. ఇటు ప్యాలాలు ఒడిస్తే అటు బెల్లం వస్తుంది, అందుకని ఇది తయారు చేస్తున్నా. ఇంకా ఇప్పుడంటే మనకు యూట్యూబ్లో ఏది సెర్చ్ చేసినా మనకు దొరికేటట్టే ఉంది. ఒకటి కాదు వంద వీడియోలు దొరుకుతాయి. కానీ నే నాకు వంటలు రానప్పుడు నేను ఎక్కడ అంటే వీడియోలు చూసి చేసి నేర్చుకునేది లేదు అప్పుడు. వీడియోలు చూసి నేర్చుకునే ఫెసిలిటీ అప్పుడు లేదు. మనకు టీవీలో వంటల ప్రోగ్రామ్స్ వస్తే కంపల్సరీ చూసేదాన్ని. ఇక అప్పుడు అప్పుడు కూడా సాధ్యమైనన్ని టీవీలో మనకు చి అంటే ఓన్లీ దూరదర్శన్ వస్తుండే కదా, అప్పుడు కూడా కొన్ని వంటలు వస్తే అవి ట్రై చేయడం, సాటర్డే సండే అట్లా చేసేదాన్ని. ఇక అట్లా చిన్న సెవెంత్ క్లాస్ నుంచి అప్పుడు వంటలు నేర్చుకోవాలని చెప్పేటోళ్ళు. ఇక అట్లా అన్నీ మేము ఇష్టం ఉన్నప్పుడు ఏదో ఒకటి ప్రయోగాలు చేసుడు అట్లా. పాతకాలంలో ఎట్లా ఉండే అంటే అన్నీ రావాలి అనే ఉద్దేశంతో పెంచేటోళ్ళు. ఇక బెల్లం కరిగిపోయింది కదా, తుక్కు తుక్కు అంటున్నాయి, వెయిట్ చేద్దాం. దీన్ని దీనిలో కొన్ని ఒక గిన్నెలో కొన్ని వాటర్ వేసి ఉంచుతా. ప్రత్యేకించి ఇది ఏం నేర్చుకోలే, నా దగ్గర ఎవరు నేర్పలే, ఉట్టిగానే ఇక లేచి చేసి చూస్తే వస్తుంది. ఏదైనా ప్రయత్నం చేస్తే ఒకసారి కాకపోతే నెక్స్ట్ టైం అయితే వస్తుంది, ప్రయత్నం చేయకపోతే అసలు రానే రాదు. ఇప్పుడు ఈ మనకు ఆన్లైన్లో ఫుడ్ ఆర్డర్ చేసుకోవడం, జొమాటో, స్విగ్గీ ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అసలు చేసే అవసరం కూడా లేదన్నట్టుగా తయారవుతుంది. ఇంకా స్వగృహ ఫుడ్స్ ఉండనే ఉన్నాయి, ఇక మనకు చేయాల్సిన అవసరమా అన్నట్టు తయారైంది వ్యవస్థ మొత్తం. కాకపోతే ఏదైనా మరి మనం చేసుకుంటే బాగుంటుంది. ఇక చూడండి, ఇట్లా కలుపుతూ ఉంటే మనకు ఈ గంటకు కొంచెం బరువులాగా ఇట్లా వెయిట్ అనిపిస్తూ ఉంటుంది, అంటే చిక్కగా పాకం రెడీ అవుతుందని అర్థం. ఇప్పుడు వాటర్లో వేసి చూద్దాం. ఇట్లా చిక్కగా మారింది కదా పాకం, నురగలు నురగలు వస్తుంది కదా, ఈ టైంలో ఇట్లా వేసి చూడాలి. ఇక చూడండి దగ్గరకు వస్తుంది, ఇది వచ్చిందా? అయ్యో ఇట్లా ముద్దలాగా ఒక దగ్గరకు వచ్చింది కదా, అంతే. దీనికోసం ప్రత్యేకించి ఏదో చేయాల్సిన అవసరం లేదు. ఇట్లా ముద్దలాగా ఒక దగ్గరికి వచ్చింది కదా, ఇంతే సరిపోతుంది. ఇప్పుడు ఈ ప్యాలాలు ఆన్లో వేసేద్దాం. ఇది మీరు కొలత అంటే మరి కిలో ప్యాలాలు అయితే ముప్పావు కిలో బెల్లం, లేకుంటే హాఫ్ కేజీ బెల్లం, ఎక్కువ ఉండద్దు అనుకుంటే అట్లా చేసుకోవచ్చు. మంచిగా కరెక్ట్ ఉండాలి స్వీట్నెస్ అంటే కిలో కిలో కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఇంకా మేము తక్కువ తినేటోళ్ళం కాబట్టి అట్లా మన ఇంట్లో తినే వాళ్ళని బట్టి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఏం లేదు, స్టవ్ బంద్ చేసిన ఇక అంతే. ఇది కొంచెం పాకం చల్లారుతుంది అన్నప్పుడు గట్టిగా మారుతుంది. గట్టిగా మారినప్పుడు మనకు బాల్స్ రెడీ అవుతాయి. చేతికి కొద్దిగా ఆయిల్ రాసుకొని బాల్స్ చేస్తే సరిపోతుంది. అయితే ఈ చల్లరక ముందు మనం ఇట్లా అన్నా కొద్ది చేతికి అంటుకుంటుంది, అందుకని కొంచెం వెయిట్ చేయాలి. వెయిట్ చేసి చేయాలి. ఇక్కడ ప్యాలాలు సద్వినియోగం అవుతుంది, బెల్లం సద్వినియోగం అవుతుంది. ఆల్రెడీ ఇప్పుడు ఈవినింగ్ ఫైవ్ అవుతుంది. నేను ఇప్పటిదాకా పగలు రెస్ట్ తీసుకున్నాడే వీలు కాలే. ఒక ఫైవ్ మినిట్స్ ఇట్లా ఒరుగుదామని పోయినా, మళ్ళీ ఐదు అవుతుంది కదా, ఇది చేద్దామని జ్ఞాపకం వచ్చిందని వచ్చిన. ఇక చూడండి, ఇది ఇట్లా తయారైంది కదా, అంతే. ఇట్లా ఒక ముద్దలాగా వస్తే మనకు అరిసెలకు కూడా ఇంతే. ఒక పాలు వేడైనాయి, టీ పెడదాం కొద్దిసేపు అట్లా. ఇప్పుడు ఇక చూడండి, ఇవి చల్లారుతుంది. వేడిగా ఉన్నప్పుడు మనం అస్సలు చేయరాదు బాల్స్. అయితే మనకు ఒకవేళ హీటు బాగా అనిపిస్తుంది, చేయలేకుంటున్నది పరిస్థితి అనుకుంటే ఒక కవరు కొత్తగా చేసే వాళ్ళ కోసం నేను చెప్తున్నా. ఇగో ఒక్కటే చుక్క కొద్దిగా ఆయిల్ తీసుకొని ఈ కవర్ మీద ఇట్లా అప్లై చేయాలి. చేసిన తర్వాత గోరువెచ్చగా అయ్యే టైంలోనే చేయాలి, వేడిగా ఉన్నప్పుడు వేయద్దు, ఎందుకంటే ఇది కవర్ కదా. వేసిన తర్వాత ఇప్పుడు తీసేసి ఇట్లా వేసుకుంటే సరిపోతుంది. అంతుంది వీడియో. ఇక చూడండి, మరమరాల లడ్డు రెడీ అయింది. ఇట్లా చేసుకోవాలి. ఇక చూడండి, మన మరమరాల లడ్డు రెడీ, మరమరాల లడ్డు రెడీ అయింది. ఇక మా వారికి ఇచ్చి మరి టేస్ట్ ఎట్లా ఉందో కనుక్కుందాం. ఎందుకు ఒక టేస్ట్ చేసి చెప్పు, రిజల్ట్ వెంటనే చెప్పాలి.
ఇది తీసుకోవాలా?
తీసుకో, తింటావు కదా మొత్తం, తినేది ఉంటే తీసుకో.
ఆ, మంచిగా ఉన్నాయి.
స్వీట్ ఓకేనా?
ఓకే, మంచిగా ఉన్నాయి. ఓకే.
ఇక చూడండి, బియ్యం కడిగి ఆరబోసిన, మిల్లెట్స్ కరిగి ఆరబోసిన. అసలు సూపర్ అంటే సూపర్ తయారైనాయి. ఇంత ఎక్స్పెక్ట్ చేయలే, ఎందుకంటే నేను కొన్ని సంవత్సరాలైంది చేయక, అప్పుడెప్పుడో చేసిన. ఇక ఇవైతే వారం రోజులైనా నిలువ ఉంటాయి. ఇక మన ప్రాచీన వంటకం కాబట్టి ట్రై చేయాలి అప్పుడప్పుడు. ఇప్పుడైతే సాయంత్రం ఐదు అయిపోయింది. ఆల్రెడీ టీ పెట్టిన. మన ప్యాలాల ప్యాలాల ముద్దలు అంటారు తెలంగాణలో, అవి చేసినాం, అవి టేస్ట్ చేసినాం, టీ కూడా పెట్టిన. ఇక ఈ పక్షులు అరుస్తున్నాయి అని ఒకసారి ఇటు వచ్చిన. టీ రెడీ అవుతుంది. ఈవినింగ్ ఇట్లా ఉంటుంది, ఏదో ఒకటి తినడానికి చేయడం. ఇక ఇప్పుడైతే టీ తాగిన తర్వాత ఇక్కడ బ్రౌన్ రైస్ కూడా కడిగి పెడితే ఒక గంట రెండు గంటలు అయితే అన్నం మంచిగా అవుతుంది. ఇక ఇట్లా వన్ బై వన్ పని నడుస్తూనే ఉంటుంది. ఇక ఈరోజైతే ఇంతే మరి, రేపు ఒక మంచి విడితోటి మళ్ళీ కలుద్దాం.